హాయ్ అండి, welcome to Kushala kitchen అండి. ఈరోజు అయితే కర్నూలులో సీకాం దగ్గరున్న మార్కెట్కి అయితే వచ్చినామండి మేము. ఇదైతే బయట అండి, అంతా స్కూటీలు ఆపుకోవడానికి, బగ్గీలు ఆపుకోవడానికి అంత ప్లేస్ అయితే దండిగా ఉందండి, బాగుంది ప్లేసు. బయట కూడా కూరగాయలు పెట్టినారండి, బయట లోపల అన్ని పెట్టినారు. ఇక్కడ టిఫిన్ కూడా ఇక్కడనే అమ్ముతున్నారండి. టిఫిన్ తినేవాళ్ళు టిఫిన్ కూడా తినొచ్చు. త్వరగా ఉన్న కంటే అక్కడ పెట్టుకున్న వాళ్ళందరికీ ఇంటికి వెళ్ళి చేసుకున్నంత టైం ఉండదు కదండి, వాళ్ళ కోసం అనేసి టిఫిన్ కూడా పెట్టినారు ఇక్కడే. మేమైతే చిన్నగా లోపలికి వెళ్ళినాం. చింతబొట్లు, కూరగాయలు అన్నీ ఉన్నాయండి. అన్ని కూరగాయలు ఉన్నాయి. మనం యా కూరగాయల కోసం సపరేట్ సపరేట్ వెళ్ళాల్సిన అవసరమే లేదు, మనమైతే అన్నీ మార్కెట్లోనే దొరుకుతుంది. చాలా పెద్దగా ఉందండి మార్కెట్. ఇవైతే క్యారెట్లు ఏంటో ఎర్ర క్యారెట్లు అంటండి, కొత్తగా వచ్చినాయి. నేనైతే చూడలేదు అవి, ఇప్పుడే చూడ్డం. అవి అయితే తీసుకున్నాం మేమైతే. తీసుకొని తిని చూశాను కొద్దిగా. క్యారెట్ అయితే తీయగా ఉందండి. ఇవైతే మామూలు క్యారెట్ల కంటే చాలా తీయగా ఉన్నాయి క్యారెట్లు అయితే. మామూలు దానిల కంటే చాలా తీయగా టేస్ట్ అయితే బాగున్నాయండి. జామకాయలు అన్నీ అమ్ముతున్నారండి ఇక్కడ. కూరగాయలు కానీ వెజిటేబుల్స్ కానీ మనకు పండగలకప్పుడు వేసుకోవడానికి రంగులు కానీ ఎనీ టైం ఉంటాయండి మార్కెట్లో అయితే. రంగులు అయితే మనం ఎప్పుడు వెళ్ళినా ఏ వస్తువు కావాలన్నా కూడా ఈ మార్కెట్లో దొరుకుతుంది. అంత పెద్దగా ఉంది మార్కెటు. మనం సరుకులకు ఒక దానిలకు, కలర్ల కోసం ఒకసాటికి, కూరగాయల కోసం ఒకసాటికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. మార్కెట్కి వస్తే చాలు మనకి ఇంట్లోకి కావాల్సిన సామాన్లు అన్నీ దొరుకుతాయండి. కూరగాయలు అయితే ఎన్ని రకాలు. ఇవైతే చిన్న గుమ్మడికాయలు అండి, ఎలా ఉన్నాయి చూడండి. నేనైతే ఫస్ట్ చూసి వేరేటివి అనుకున్నాను, దగ్గరికి వెళ్ళి చూస్తే అవి గుమ్మడికాయలు అండి. చిన్నవి చిన్నవి చాలా బాగున్నాయి, పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. ఉల్లిగడ్డలు అన్నీ కావాల్సిన కిచెన్కు కావాల్సిన కూరగాయలు అన్నీ చాలా ఉన్నాయండి. మన ఊర్లో అయితే రేట్లు చాలా ఎక్కువ అండి. ఈడైతే చాలా తక్కువ రేట్లు అయితే. ఈడైతే మనతో పోల్చుకుంటే చాలా తక్కువ అండి రేట్లు. మనకెళ్ళేమో కేజీ టమాటాలు 30-40 ఉంటే ఇక్కడ కేవలం 10 రూపాయలకే వేస్తారండి. చాలా తక్కువ కూరగాయలు అయితే. ఆకుకూరలు అయితే ఇంకా చాలా తక్కువ అండి. ఇవి చూడండి, మష్రూమ్స్, స్వీట్ కార్న్ అవన్నీ ఉన్నాయండి. ఏంది ప్యాకెట్లలో పెట్టి అమ్ముతున్నారు అనుకున్నాను నేనైతే. ప్యాకెట్ అది 50 రూపాయలు అంటండి ప్యాకెట్ అయితే. మేము చూసినాం కానీ తీసుకోలేదు దాన్ని. బొప్పాయి పండ్లు ఇవైతే అన్ని పండ్లు కూడా మనకి ఎటువంటి పండ్లు కావాలన్నా అవి ఇక్కడ ఉన్నాయండి. చూడండి మార్కెట్ మొత్తం ఎంత పెద్ద మార్కెట్ ఉందో. ఇవైతే ఇసిరికాయలు అండి. ఇసిరికాయలు చాలా తక్కువగా దొరుకుతాయి మనకైతే. ఇసిరికాయలు కానీ మామిడికాయలు కానీ చింతబోట్లు కానీ అవి కూడా ఈ మార్కెట్లో ఉన్నాయండి. పెద్ద మార్కెట్ కాబట్టి ఈ ఐటెం లేదనుకున్న అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి మనకు. ఆకుకూరలు అయితే చాలా తక్కువగా ఉన్నాయండి మనకైతే. నాటు కొత్తిమీర కట్ట ఇక్కడ ఒక్కొక్కటి 5 రూపాయలు 10 రూపాయలు అమ్ముతారండి. మార్కెట్లో అయితే 10 రూపాయలకి 5 కట్టలు ఇస్తున్నారు. ఇవైతే ఉల్లిగడ్డ కాడలండి. చూడండి ఎన్ని ఆకుకూరలు, మనకు కోరిన ఆకుకూరనండి. మనకి ఇండ్ల కాడికి వస్తే మన ఊర్లలో సరిగ్గా దొరకవు సిటీలలో. కానీ కర్నూలులో అయితే ఆకుకూరలు చూడండి ఎలా పెట్టినారో. ఆకుకూరలు ఒంటికి చాలా మంచిది. ఆకుకూరలు అనేటివి మన ఊర్లలో చాలా దొరకవండి. ఇక్కడ ఏ ఆకుకూర లేదనకుండా అన్ని ఆకుకూరలు పెట్టినారండి. చూడండి మార్కెట్ ఎంత పెద్దగా ఉందో మార్కెట్ అయితే. మన ఊర్లలో ఉంటాయి కానీ చిన్న చిన్నగా ఉంటాయి. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో మార్కెట్ అయితే. నేనైతే ఫస్ట్ టైం ఇదైతే వెళ్ళడం నేను కర్నూలులో మార్కెట్కి. మా అక్క తీసుకువెళ్ళింది, మార్కెట్ చూద్దురా ఎలా ఉందో ఏం లేదో, మీ ఊర్లలో చిన్నగా ఉంటాయి అన్నీ. మా ఊర్లో కర్నూలులో ఉన్న చిన్న మార్కెటేనండి ఇదైతే. పెద్ద మార్కెట్ అయితే అక్కడ పాత బస్ స్టాండ్కి వెళ్ళి ఉందంట. ఇదైతే చిన్న మార్కెట్ అండి, సీకాం దగ్గర ఉండేది ఇది. ఇదైతే చిన్న మార్కెటే. చిన్న మార్కెట్లోనే ఇంత జనాలు ఇంత హెవీగా ఉందంటే పెద్ద మార్కెట్లో ఇంకా చాలా ఉంటాయండి. పెద్ద మార్కెట్లో అయితే నేనైతే పెద్ద మార్కెట్ ఎప్పుడు చూడలేదండి. ఇది చిన్న మార్కెట్ ఒక్కటే చూసినది కర్నూలులో అయితే. అదే మా అక్క తీసుకువెళ్ళింది కూరగాయలు వెజిటేబుల్స్ ఎలా ఉంటాయి ఏం లే ఇక్కడంతా కర్నూలులో మార్కెట్ చూద్దురా అని పిలుచుకుపోయింది మేము ఇంట్లో ఉంటే. ఇంత పెద్ద మార్కెట్ అండి, అస్సలు ఎంత బాగుందంటే మార్కెట్ అంత బాగుంది. నేనైతే ఫస్ట్ చూడడం మార్కెట్ అయితే, నాకైతే బాగా నచ్చింది మార్కెటు. ఇంత పెద్ద మార్కెట్ మన ఊర్లలో అయితే ఉండవు. చూడండి ఎన్ని రకాల కూరగాయలు. అందరూ ఉదయం 5 నుంచి స్టార్ట్ చేస్తారంటండి. 4-5 నుంచే వచ్చి ఇక్కడ పెట్టుకొని టిఫిన్ చేయకుండా అలాగే ఉన్నారండి జనాలందరూ. వీళ్ళ ప్లేస్లలో వీళ్ళు అస్సలు ఎటువంటి కొట్లాటలు ఏమీ లేకుండా ఎవరి ప్లేస్లలో వాళ్ళు అయితే కూరగాయలు పెట్టుకొని కూర్చున్నారండి. ఎవరి దగ్గరకు వచ్చే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కొని అయితే వెళ్తున్నారు. కూరగాయలు అయితే ఇక్కడ రేటు చాలా తక్కువ అండి, చాలా చీపు. పెద్ద మార్కెట్లో అయితే ఇంకా చాలా తక్కువ అంటండి. ఇక్కడ అయితే 1 రూపాయి 2 రూపాయలు ఎక్కువనే ఉంటాయి. పెద్ద మార్కెట్లో అయితే ఇంకా చాలా తక్కువ అని చెప్పింది మా అక్క అయితే. నేనైతే వెళ్ళలేదు, చూడలేదు. కానీ ఇవైతే ఆవాల గింజలండి. మనకు పోపు దినుసులు అన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఆవాలు కానీ మెంతులు కానీ జీలకర్ర కానీ ఇటువంటి అన్ని ఐటమ్స్ మంచం మీద వేసుకొని ఆమె అన్ని లైన్గా పెట్టుకొని కూర్చుందండి. అన్నీ ఎవరికి కావాల్సినవి వాళ్ళు తీసుకొని ఆమెకు అమౌంట్ ఇస్తున్నారు. ఇవైతే మనం నంచుకోండే సొంగలండి. దానిలో రకరకాలు అయితే ఉన్నాయండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, మనకి ఎక్కడ దొరకవేమో అనిపిస్తుంది. ఇవైతే కారం పొళ్ళు, పచ్చళ్ళు, వడియాలు. వడియాలు అయితే నేను చూడలేదండి. వడియాలు కూడా ప్యాకింగ్ చేసి అమ్ముతారని. అంటే మన సైడు వడియాలు అవి ఏంటివి అమ్మరు కదండి. వడియాలు నేను ఇక్కడ చూసి షాక్ అయినా, ఏందబ్బా వడియాలు కూడా పెట్టి అమ్ముతున్నారా అని అనుకున్నాను నేనైతే. ప్యాకెట్ అయితే 30 రూపాయలు అంటండి వడియాలదైతే. మా అక్క అయితే 2 వడియాల ప్యాకెట్లు తీసుకుంది మా అక్క అయితే. దీంట్లో రకరకాలు ఉన్నాయండి. ఇవైతే పప్పుల పొడి, కొబ్బరి పొడి, బుడ్డల పొడి ఇట్లా పొళ్ళు కూడా వేసి అమ్ముతున్నారండి కర్నూలులో అయితే. నేనైతే చూడలేదు. కొబ్బరి పొడి, ధనియాల పొడి అన్ని పొళ్ళు అయితే అక్కడ దొరుకుతున్నాయి.
చూడండి, అన్నీ దొరుకుతాయి మార్కెట్లో. మనం ఎక్కడికో కూరగాయలకు ఒకసాటికి అక్కడికి ఒకసాటికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇవైతే బిస్కెట్స్ అండి. బిస్కెట్, కేకు, బన్నులు అన్నీ ఉన్నాయండి ఇక్కడనే. ఒక రెండు బండ్ల మీద అయితే పక్కన సైడ్కి పెట్టినారు. మేము చూసినాం. చూసుకొని కొన్ని బిస్కెట్లు అయితే కొన్ని రకాలైతే తీసుకున్నాము. రేట్ అయితే తక్కువ అండి. హోల్సేల్ రేట్ తీసుకున్నారు వాళ్ళైతే. మనకు షాప్లలో అయితే చాలా రేట్ ఎక్కువ పడుతుంది. వీళ్ళైతే మామూలు హోల్సేల్ రేట్కే అమ్ముతున్నారండి. ఇక్కడైతే చాలా తక్కువగా అమ్ముతున్నారు బిస్కెట్ అయితే. చాలా తక్కువకి ఎన్ని బిస్కెట్లు వస్తుంటే ఇంకేమండి. అందుకే చాలా తీసుకున్నాం మేము. పచ్చడి డబ్బా కూడా, టమాటా పచ్చడి అయితే కేజీ డబ్బా తీసుకున్నాము. పచ్చళ్ళు ఉన్నాయి ఈడ. పచ్చళ్ళు కానీ కారం పొడి కానీ ఇట్లా అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. బుడ్డలు అయితే పడి 160 రూపాయలు అంట అండి. హాఫ్ పడి అయితే 80 రూపాయలు అంట. ఒక పడి అయితే తీసుకున్నాం మేము, కొనుక్కున్నాం బుడ్డలు. ఇది బయట అండి. బయట మునక్కాయలు అన్ని బయట అయితే పెట్టుకున్నారు. లోపల కొంతమంది, బయట అయితే తక్కువ అండి. లోపల అయితే మనకు అంత తక్కువగా వస్తుంది, తక్కువ రేటుకు వస్తాయి. బయట అయితే చెప్పుల షాప్ కూడా పెట్టినారు. మేమైతే చెప్పులు అంతా మార్కెట్ అంతా అయిపోయినాక సరుకులు, కూరగాయలు, ఆకుకూరలు, వెజిటేబుల్ అన్నీ తీసుకున్నాక బయటకు వచ్చినామండి. బయటికి వచ్చినాక ఇక్కడైతే చెప్పులు 150 రూపాయలు అంటండి ఫిక్స్ రేటు. మా పాపకైతే ఆ షూ తీసుకున్నాం మేము 150 రూపాయలు పెట్టి. అలాగే నేను జత కొనుక్కున్నాను, మా బాబుకు ఒక జత కొనుక్కున్నాము. చాలా మంది 150 అంటే చాలా మంది వచ్చి చూస్తున్నారు, తీసుకుంటున్నారు. చూడండి, చాలా బాగుందండి కర్నూలు మార్కెట్ సూపర్. మీరు కూడా వెళ్ళింటే కంపల్సరీ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేనైతే తిరిగి ఎంజాయ్ చేసినాను. మరి మీరు ఎలా ఎంజాయ్ చేశారో కంపల్సరీ కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye.